లేదని అంతే.
దేవుడా భగవంతా వెంకటేశ, టేక్ కట్టెలు ఎవరికి నేను తీసుకుపోమని చెప్పలేదు. ఆ కట్టెలు నేను తీసుకుపోయి ఎవరికి అమ్ముకోలేదు. నేను తీసుకుపోమని ఎవరికి చెప్పలేదు. నేను అవి తీసుకుపోయి నేను ఎవరికి అమ్ముకోలేదు.
నేను దొంగతనం చేయలేదు.
నేను వాళ్ళ ఇంట్లో నేను రూపాయి కూడా దొంగతనం చేయలేదు. 30,000 పోయినాయి అన్నది, తులం బంగారం పోయింది అన్నది. ప్రవీణ్ రెడ్డి అంటోడు డోర్ తన్ని వచ్చి నన్ను రేప్ చేసిండు అన్నది. ఏది లేదు. నన్ను నాశనం చేసింది నా కొంప.
ఆనే పెట్టుకో, ఆనే పెట్టుకో. అది దులుపోనా, అదంతా దులుపోను. రాయి మీద కొట్టమను.
ఆ నిప్పులన్నీ.
కొబ్బరికాయ కొట్టినా దులుపోను. కొబ్బరికాయ కొడుతుంది, దూస్తుంది. చూసినాం.
అయ్యా కులమా సలమా, మళ్ళీ ఇంకోసారి చెప్తానా, నా ఇంట్లో నా పాకల టేకు చెక్కలు కానీ నా సొమ్ము ఏదైనా టేకు చెక్కలైనా గ్యాస్ పొయ్యి అయినా ఏదైనా గ్యాస్ బండ టేకు చెక్కలు ఆమె ద్వారా కాకుండా ఆమె తీసిన ఆమె ద్వారా పోయినాయి అని నేను పెడతానయ్యా.
కొద్దిగా అక్కడ మంచిగా దులుపు. అవన్నీ పోవాలి.
గట్టి కొట్టు, గట్టి కొట్టు.
గట్ట గట్ట కాదు, మంచి కొట్టు. అవన్నీ అటు కొడితే కానీ కానీ చక్కగా చక్కగా కొద్దిగా ఇంకోసారి కొట్టు. చక్కగా కొట్టు, చక్కగా కొట్టు, చక్కగా కొట్టు. ఇట్లా అనేటప్పుడు ఏమైందంటే అది టెంపర్ తగ్గిపోయింది, కాదు ఇక, టెంపర్ తగ్గిపోయింది.
కానీ
కానీ
జరుగు జాగరి.
జరు నువ్వు జరు, నువ్వు జరుగు.
గాను.
కింది పెట్టు, కింది పెట్టు.
మళ్ళీ చెప్పమని ఒకసారి, నీకు తెలియదు, నాకు తెలియదు, నీ ఇంట్లో
ఒక్కసారి అన్నా కానీ సరిపోతుందమ్మా, ఊరికే 10 సార్లు కదా.
కాదు, మళ్ళీ చెప్పాలి.
ఇలా అన్ని సార్లు అనొద్దు. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు అంటే.
అన్నవా అన్నవా? కాదు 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 కాదు. నువ్వు అని చూసావా? నువ్వు తప్పు చేయకుండా నువ్వు చూస్తే ఆ? ఆ? ఏంది నువ్వు అని చూసావా నువ్వు?
అంటే ఇప్పుడు ఆయన ఏం కాలేదా? చూసినావా నువ్వు? కాదు, ఏమనకుండా సప్లై కూడా దూసింది.
మా అప్డేట్స్ పొందడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.